హాయ్ అండి, నమస్తే. Welcome to Dhanvitha Kitchen. ఈరోజు స్ట్రీట్ స్టైల్ టేస్టీ చికెన్ పకోడీని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీ ప్రాసెస్ అండి. ముందుగా అర కేజీ చికెన్ తీసుకుని, బోన్లెస్ చికెన్ అయినా పర్వాలేదు, బోన్స్తో ఉన్న చికెన్ అయినా పర్వాలేదు, 2 సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. చికెన్ ముక్కని మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా మీడియంగా కట్ చేసుకోవాలి. చికెన్ నీట్గా వాష్ చేసుకున్నాక వాటర్ అంతా డ్రైన్ చేసి ఈ చికెన్ ముక్కల్ని మిక్సింగ్ బౌల్లో వేసుకొని 1 టీ స్పూన్ సాల్ట్ను వేసుకోవాలి. అరచక్క నిమ్మరసాన్ని స్క్వీజ్ వేసుకోవాలి. 1 టీ స్పూన్ ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. 1.5 టీ స్పూన్ కారంని యాడ్ చేసుకోవాలి. కారం తక్కువ తినేవారు కొంచెం తగ్గించి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. అర టీ స్పూన్ జీలకర్ర పొడిని యాడ్ చేసుకోవాలి. మరలా అర టీ స్పూన్ మిరియాల పొడిని వేసుకోవాలి. అర టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం ఫ్లోర్స్ని యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ 1 టేబుల్ స్పూన్ కార్న్ ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరిపిండి రైస్ ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ శనగపిండిని వేసుకోవాలి. ఇంకా ఎక్కువ వేసుకున్న పకోడీ టేస్ట్ బాగోదండి. కొంచెం కరివేపాకుని తరిగి వేసుకోవాలి. కొంచెం కొత్తిమీరని తరిగి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకున్నాక మొత్తం అంతా చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి. అవసరమైతే కొంచెం వాటర్ని స్ప్రింకిల్ చేసుకుని బాగా కలిపి ఇందులోకి 3 పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. పచ్చిమిర్చి వేశాక చేత్తో బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి 1 గంట రెస్ట్ ఇవ్వాలి. ఇలా చికెన్ సోక్ చేసుకోవటం వల్ల మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టి పకోడీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 1 అవర్ అయ్యాక చికెన్ని బయటకు తీసి డీప్ ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి కొంచెం కొంచెంగా చికెన్ పీసెస్ని పకోడీలా వేసుకోవాలి. చికెన్ మంచి కలర్ వచ్చి క్రిస్పీగా అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో చికెన్ని ఫ్రై చేస్తే చికెన్ క్రిస్పీగా టెండర్గా ఉంటుంది. ముక్క లోపల సాఫ్ట్గా ఉడుకుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈవెన్గా ఫ్రై అయ్యాక అటు ఇటు తిప్పుతూ చికెన్ బాగా ఫ్రై చేసుకుని పక్కకు తీసేసి వేడి వేడిగా ఆనియన్ నిమ్మకాయతో సర్వ్ చేసుకుంటే చికెన్ పకోడి చాలా టేస్టీగా ఉంటుంది. Tasty tasty chicken pakodi ready అయిపోయింది. నేను గార్నిషింగ్ కోసం కొంచెం జీడిపప్పును కూడా ఆయిల్లో ఫ్రై చేసి పకోడీపై వేస్తున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. ఈ ప్రాసెస్లో చికెన్ పకోడీ చేస్తే ఆయిల్ అస్సలు పీల్చదండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, తప్పకుండా మంచి కాంప్లిమెంట్స్ వస్తాయి. Thanks for watching this video. Please like చేయండి, షేర్ చేయండి, subscribe my channel Dhanvitha Kitchen, తెలుగింటి రుచులు.